గైస్, కుక్క కాటు మీరు లైట్ అనుకుంటా కానీ చాలా డేంజరస్, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇట్లుంది పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్కి అస్సలు వెళ్ళకండి.
Hey guys, hello. So guys ఏంటంటే ఈరోజు వీడియోలో నన్ను కుక్క కరిచేసింది. సో గైస్ హాస్పిటల్ కూడా వెళ్ళినా నేను అండ్ కొంచెం ప్రాబ్లం కూడా అయింది. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఈ వీడియో ఎందుకు పెడుతున్నామంటే గైస్, మేము ఇట్లా dare series అని కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం. లింకు డిస్క్రిప్షన్లో పెడతాను. మా vinay kuyya ఛానల్ మాకు స్ట్రైక్ పడ్డది, సో అందుకే దీంట్లో చేసినాం. మాకు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో అది చూపిద్దామని ఈ వీడియో పెట్టిన. సో మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ దానికంటే ముందు లోటస్ 365 అనే యాప్, దీంట్లో ఏంటంటే గైస్, దీని బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి ఊర్వశి, నవాజుద్దీన్ అండ్ కాజల్. సో ఇది 2015 నుంచి చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ 24/7 కస్టమర్ సపోర్ట్ ఉంటుంది. మనం అన్ చేసినామని మనకు ఇన్స్టెంట్గా విత్డ్రాల్ కూడా అయిపోతుంది గైస్. సో దీంట్లో మనకు గివ్ అవే కూడా ఇస్తున్నారు. iPhone, Samsung Galaxy and Bullet bike కూడా ఇస్తున్నారు. ఒకసారి ట్రై చేయండి. కామెంట్లో పెట్టాను లింకు. అండ్ గైస్ ఇంకేం లేదు. సో మీకు నచ్చితే మా కష్టానికి జర షేర్ చేయండి అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి అంతే. సో వీడియో స్టార్ట్ చేద్దామా? రైట్. సో గైస్ ఇప్పుడు ఈ కుక్కనే వినయన మీదకి వదలబోతున్నాము. సో వినయ్ నాకు తెలీదు. సో నేను వికాస్ అన్న వాళ్ళ ఇంటికి రా, పని ఉందని చెప్పేసి అన్న.
అటాక్ చేయడానికి రెడీగా ఉంది.
అటాక్ చేయని, అటాక్ చేయని.
అక్కడ క్లీన్ చేస్తారు.
వెళ్దామా? ఏడుంది గవర్నమెంట్
గోపాల్ చూపు.
ఏమన్నా నువ్వు బాల్ పట్టుకొని
ఎందుకు గోపాల్ అంత ఫ్రీ అయిపోయినావు దాంతో?
ఫ్రీ అంటే అది ఇట్లా ఇట్లా ఇది అట్లా ఇట్లా అన్న.
ఇట్లా మాట్లాడిండు. అది అటాక్ చేసే మూమెంట్లో ఇట్లా గుంజినా పట్టేసిండు.
సో గైస్, గోపాల్కి కుక్క కరిచింది. కుక్క కరిచినందుకు హాస్పిటల్కి వచ్చాడు. ఇక్కడ వనస్థలిపురం ఏరియా హాస్పిటల్కి వచ్చాడు. సో లోపల కౌంటర్లోకి వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తలేదు. సో సెక్యూరిటీని అడుగుతున్నాడు. సో కౌంటర్లోకి వెళ్ళి రిసిప్ట్ తీసుకోమని చెప్పినారు. రిసిప్ట్ తీసుకొని వాళ్ళు సూచించిన రూమ్కి పంపిస్తారు. సో ఆ రూమ్కి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు. సో హాస్పిటల్ వచ్చేసి వనస్థలిపురం ఏరియా హాస్పిటల్. సో ఇక్కడ కుక్క కాటుకి మంచి వైద్యం దొరుకుతుంది.
అన్న కుక్క కరిచింది. గోపాల్
ఏంటంట
పేరు అడిగింది గోపాల్ అన్న. 24 నాకు గట్టి కలిసింది. గంట అయినా ఏం చేయను.
రిసిప్ట్ అయితే రాపిచ్చాడు. వాళ్ళు ఒక రూమ్ అలాట్ చేస్తారంటే ఆ రూమ్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో వినయ్ అన్న మీద రివెంజ్ తీసుకుందామని కుక్కతో వీడియో చేద్దామని ప్లాన్ చేసిండు. సో ఆ కుక్క రివర్స్ అయిపోయింది గోపాల్ మీదనే. సో గోపాల్ని కరిచేసేసింది ఫైనల్. సో ఏంటంటే గోపాల్దే మిస్టేక్ ఉంది అక్కడ.
వెంటనే వచ్చేది ఉండే గోపాల్.
వెంటనే వచ్చేది ఉండే.
కొంచెం కుక్కతో కొంచెం క్లోజ్గా మూవ్ అయిపోయాడు. సో అది కరిచేసేసింది. సో వీడియో మాత్రం పోయింది కానీ రివెంజ్ మాత్రం గోపాల్కే వచ్చింది. సో వాళ్ళు డీటెయిల్స్ అడుగుతున్నారు, ఏమని అంటే కుక్క ఎప్పుడు కరిచింది, ఏ టైంకి కరిచింది, ఎంతసేపు అయింది అని చెప్పి డీటెయిల్స్ అడిగినారు. అవన్నీ డీటెయిల్స్ క్లియర్గా చెప్పిండు. సో వాళ్ళు సూచించిన రూమ్కి పంపిస్తుండు. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు గోపాల్కి. రూమ్ నెంబర్ 25 అలౌట్ చేసిర్రు. సో ఆ రూమ్ నెంబర్ 25 కోసం వెతుకుతుండు, దొరకలేదు గోపాల్కి. మళ్ళీ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళిండు. ఆ సెక్యూరిటీ రూమ్ నెంబర్ 25 చూపించిండు. సో అందులోకి వెళ్ళిండు. అందులోకి వెళ్ళిన తర్వాత డాగ్ బైట్ అని చెప్తే వాళ్ళకి వేరే రూమ్ అంటున్నారు, ఇక్కడ వేరే రూమ్ అంటున్నారు, వాళ్ళే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో ఫైనల్లీ కొంచెం వెయిట్ చేయమని చెప్పారు అక్కడ డాక్టర్స్, నర్సెస్. డాక్టర్ అందుబాటులో లేనట్టున్నాడు. సో ఆ పక్కన వెయిట్ చేయమని చెప్పారు. రూమ్ నెంబర్ 25కి అయితే వెళ్ళిండు గోపాల్ అయితే. సో గోపాల్ కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతుండు, ఎందుకంటే కుక్క కదా ఫస్ట్ టైం కరిచినట్టుంది. భయం అయితే ఏం లేదు కానీ టెన్షన్ అయితే పడుతున్నాడు. సో వినయ్ అన్న కూడా పక్కనే ఉన్నాడు కాబట్టి గోపాల్కి ఏం భయం లేదు అనుకుంటా. ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే మంచిది అని అనుకుంటుండు.
డాగ్ బైట్ మ్యామ్.
అక్కడికి వెళ్ళి ఉన్న నెంబర్కి వెళ్ళామని ఎవరు లేరా?
అక్కడ లేరు మ్యామ్ ఎవరు.
మరి ఇక్కడ కూడా మా మేడం ఇప్పుడు పంపించింది కదా, వెళ్ళలేరా?
లేరా ఎవరు కూడా?
కూర్చో కూర్చో, నువ్వు కూర్చో. షర్ట్ తీసేసి
నువ్వు ఎక్కడ కూర్చున్నావు?
ఫస్ట్ బాగా సోప్ వాటర్తో కానీ నల్ల వాటర్తో కానీ ఫస్ట్ కడుక్కో, మెయిన్ అదే.
ఇక్కడ క్లీన్ చేయరా?
క్లీన్ చేయడం కాదు, ట్యాప్ వాటర్తో, రన్నింగ్ ట్యాప్ వాటర్ తోటి నువ్వు చేసుకో.
ఫస్ట్ ఎయిడ్ చేసుకోవాలి ఫస్ట్ మనమే.
ఎక్కడ పోవాలి?
బాగా ట్యాప్ వాటర్ కింద పెట్టి కడుక్కోయా.
ఇక్కడ ట్యాప్ వాటర్ అక్కడ ఏం లేవు కదా మ్యామ్ హాస్పిటల్లో.
మరి ఫస్ట్ మెయిన్ అదేమ్మా మీకు ఇక్కడ మామూలు ఇక్కడ వాటర్ ఇంజక్షన్ మెయిన్ కాదు, మీకు కడుక్కోవడం ఇంపార్టెంట్.
ఇంజక్షన్ అనేది చేసాను మ్యామ్, మీకు అడుగుతా.
మేము ఇంజక్షన్ ఇప్పిస్తాం.
దా గోపాల్
వాష్రూమ్ ఉందా?
ఉంది అమ్మా, మీరందరు బయటికి వెళ్ళాలి, ఆయన పోతాడు, చెప్పులు బయటికి పోయాను.
వాష్రూమ్
రోల్ చేస్తారా?
అందరు బయటికి
ఎంత దూరం ఎంత చూస్తారు జీతాలు.
ఫస్ట్ షర్ట్ తీసేసి తొందరగా పోస్ గోపాల్. ఏదైనా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. అది చేతిలో కొట్టుకొని కొంచెం తీసుకుంటాం మ్యామ్.
ఇక్కడ ఉండమ్మా, ఇక్కడ దేనికి సోప్ వాటర్ లోపల ఉంటుంది.
సోప్ వాటర్తో వాష్ చేసుకుంటాం. సోప్
అరే పోరా, ఇవన్నీ టైం వేస్ట్ చేస్తూ ఉంటున్నాడు జల్లు.
షర్ట్ ఇప్పి గోపాల్.
ప్రైవేట్లోనే పోతే అయిపోతుండే కదా గోపాల, నువ్వు ప్రైవేట్లో లేవా ఇవి?
గోపాల్ ఏదైనా సోప్ ఉంటే యూజ్ చేయి, ఓకేనా?
ఇప్పించుకుంటా కూర్చుంటారు.
ఫస్ట్ నార్మల్ ట్యాప్ వాటర్ కింద వాష్ చేసిన తర్వాత సోప్ ఎక్కడ ఉందా?
Take video, take video.
Soap soap అక్కడ వాష్రూమ్ వెళ్తున్నారు కమ్మా.
వాష్రూమ్లలో డోర్స్ కూడా లేవు గైస్. లేడీస్ అట్లనే కూర్చుంటున్నారు. మేము అది చూసి బయటికి వచ్చేసినాం. ఇట్లుంది గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి.
అరే నువ్వు ఫస్ట్ అడుగుతా ఉండు, నేను సోప్ తీసుకొని వస్తాను.
ఏ లేడీస్ ఉన్నారు, డోర్ కూడా
అరే ఇక్కడ పోరా, అరే మేలు ఉంది గోపాల్ అన్నాడు, మేలు ఉన్నాడు.
సోప్ లేదు.
అరే ఏమైనా ఆగరా, ఏమైందో నాకు అర్థమవుతుంది.
గోపాల్
సోప్ ఉన్నదా దాంట్లో?
సోప్ ఇక్కడ ఏం లేదు. నేను ఎక్కడికైనా వెళ్ళి తీసుకున్నానా? నువ్వు ఇట్లా పట్టుకో, నువ్వు అందరు కనిపించలేవు.
సో ఇట్లుంది పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్కి అస్సలకి వెళ్ళకండి.
No emergency treatment only.
So clean చేసుకోవడానికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫెసిలిటీస్ లేవు. కుక్క కరిచింది కదా, క్లీన్ చేసుకోవడానికి వాష్రూమ్కి వస్తే కనీసం వాష్రూమ్కి డోర్స్ కూడా లేవు. సో సోప్స్ కూడా అందుబాటులో లేవు. సో గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా ఉంటుంది సిచ్యువేషన్. వాటర్ తోటి వాష్ అయితే చేసుకుంటున్నాడు గోపాల్.
సో గైస్, కుక్క కరిస్తే ఫస్ట్ కడుక్కోవాలంట మంచిగా, సోప్ పెట్టేసి మంచిగా కడుక్కోవాలి. పెయిన్ అవుతుందారా? గట్టిగా నువ్వు
క్లీన్ అయితే చేసుకోండి వాటర్ తోటి. సో కుక్క మాత్రం చాలా గట్టిగానే కరిచేసేసింది, 2 కాట్లు పడ్డాయి. హాస్పిటల్లో సోప్స్ లేకపోతే వినయ్ అన్న బయట నుంచి సోప్స్ తెప్పించాడు వాళ్ళ టీం మెంబర్ తోటి. సో సోప్ తీసుకొచ్చిండు, గోపాల్ క్లీన్ చేసి చేసుకుంటున్నాడు. సో దారుణం అబ్బా, గవర్నమెంట్ హాస్పిటల్ కనీసం సోప్స్ బాత్రూమ్స్ సరిగ్గా లేకపోవడం దారుణం అబ్బా. గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసం ఫెసిలిటీస్ లేకపోతే ఎట్లా చెప్పు.
గోపాల్ అట్లా కాదు, కూర్చో దాని కింద మొత్తం చెయ్యి పెట్టేసి.
సోప్తో క్లీన్ చేసేసుకున్నాడు. సోప్తో క్లీన్ చేసుకున్న తర్వాత రూమ్ నెంబర్ 35కి పంపించారు. సో రూమ్ నెంబర్ 35కి వెళ్తున్నాడు. ఇంతకుముందుకైతే 25 రూమ్ నెంబర్ ఇచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు 35 రూమ్ ఇచ్చారు. 35 రూమ్ నెంబర్కి వెళ్తున్నాడు. సో లోపల నర్సు ఉన్నది, ఆ నర్స్ దగ్గరికి వెళ్ళినాడు. జరిగిందంతా చెప్పాడు. సో తను 2 ఇంజక్షన్లు ఇచ్చేస్తుంది, ఒకటి బ్యాక్ సైడ్, ఒకటేమో చేతికి పైన. 2 ఇంజక్షన్లు అయితే తీసుకున్నాడు. సో ఈ బేసిక్ ఇంజక్షన్లు మాత్రమే. సో రాబిన్ వ్యాక్సిన్ మాత్రం వేరే నల్లకుంట ఏరియాకి అక్కడికి రాశారంట. సో ప్రాబ్లం అయితే ఏం లేదు, కుక్కకు ఆల్రెడీ వ్యాక్సిన్ చేశారు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి ఇంజక్షన్లు అయితే తీసేసుకున్నాడు. ఇక్కడ హాస్పిటల్ వచ్చేసి వనస్థలిపురం ఏరియా హాస్పిటల్, ఎల్బీ నగర్ దగ్గరలో ఉంటుంది. కుక్క కాటునంత ఈజీగా తీసుకోకండి, ఏమైనా కుక్క కడిస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి, ఎందుకంటే కుక్క కాటు చాలా ప్రమాదం. సో గోపాల్ అయితే ట్రీట్మెంట్ అయితే తీసేసుకున్నాడు, ఇంజక్షన్లు తీసేసుకున్నాడు. సో కుక్కకు వ్యాక్సిన్ వేసారంట ఆల్రెడీ, ప్రాబ్లం అయితే ఏం కాదు, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంజక్షన్స్ అయితే అయిపోయినాయి, పెయిన్ బాగున్నట్టుంది. వినయ్ అన్న రబ్ చేస్తున్నాడు పెయిన్ తగ్గడానికి. సో కుక్క కాటు చాలా ప్రమాదం, మీరు వెంటనే కుక్క కరిస్తే హాస్పిటల్కి వెళ్ళిపోండి, ఎందుకంటే ఆ ఇంజక్షన్స్ కూడా అందుబాటులో ఉండే కూడా తెలియదు. సో కనుక్కొని అయితే వెళ్ళండి. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఫెసిలిటీస్ అయితే లేవు. కుక్క కరిస్తే అస్సలు నిర్లక్ష్యం చేయకండి, హాస్పిటల్ పక్కా వెళ్ళండి. సో లేట్ చేసే ప్రమాదం జరుగుతుంది. మీకు కరిచిన కుక్కకి వ్యాక్సిన్ వేసారో ఏరో తెలియదు కదా, సో ఎందుకైనా మంచిది మన జాగ్రత్తలో మనం ఉండాలి. సో కుక్క కరిచిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. గోపాల్కి అయితే 2 ఇంజక్షన్లు ఇచ్చేసేసింది నర్సు. సో ప్రమాదం అయితే ఏం లేదు. కొన్ని టాబ్లెట్లు కూడా ఇచ్చినట్టున్నారు. సో నల్లకుంటకు పంపించారంట రాబిన్ వ్యాక్సిన్ కోసం. సో ఇక్కడ రాబిన్ వ్యాక్సిన్ ఏరియా హాస్పిటల్లో అందుబాటులో లేదు. ప్రమాదం అయితే ఏం లేదు.
ఏం కాదు అంటే చెప్పలేము, మన జాగ్రత్త.
ఇప్పుడు ఇంకేమైనా ఇంజెక్షన్స్ తీసుకోమంటారా?
అది నల్లకుంట పోవాలి.
ప్రైవేట్ చేస్తారా?
ప్రైవేట్ ఇయ్యరు.
ప్రైవేట్ ఇయ్యరు. అది ఇచ్చిన అది 4000 అవుతుంది ఇంజక్షన్ బయట.
నల్లగుండకి వెళ్ళేసి
అక్కడ వెళ్తే డాగ్ బైట్ దగ్గర చూపిస్తే ఆడ వాళ్ళు ఇస్తారు. నల్లకుంట కానీ నారాయణగూడ కానీ.
హాస్పిటల్
ఆ, ఆ.
డాగ్ గడిచింది కదా, సో దానికైతే అన్ని వ్యాక్సిన్స్ ఇచ్చున్నారు. నేను కూడా కొన్ని ఇంజెక్షన్ తీసుకున్నా. ఇక్కడ నుంచి మళ్ళీ నల్లకుంటకి వెళ్ళి అక్కడైతే క్లియర్ అయిపోతుంది అంటే.
ఇప్పుడు ర్యాబీస్ ఇంజెక్షన్ అయితే తీసుకుందాం, ఏం ఎఫెక్ట్ కాకుండా. సో ఏం గారు ఆల్రెడీ డాగ్ అయితే మనము వాళ్ళైతే డాగ్కి వ్యాక్సినేషన్ ఇచ్చిండు, మా జాగ్రత్తకు మేము ఇంజెక్షన్ తీసుకుంటున్నాము. గైజ్, కుక్క కాటు మీరు లైట్ అనుకుంటా కానీ చాలా డేంజరస్, అదైతే గుర్తుపెట్టుకోండి. డాగ్
సో ఆ కుక్క తప్పేం లేదు, నా తప్పే, నేనే దగ్గరికి వెళ్ళిన
ఆల్రెడీ డాగ్కి వ్యాక్సినేషన్ ఇచ్చిండు, మనం కూడా జాగ్రత్తగా ఇంజెక్షన్ తీసుకుంటున్నాం ఏం కాకుండా.
అంతే గైస్.
ఎందుకంటే గోపాలు కుక్కగా మారకుండా.